అందరూ గుర్తుపెట్టుకున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో గోకులంలో సీత సినిమాలో యాక్ట్ చేసిన రాశి గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. మీ అందరి తరఫున నేను వారిని ఈ కార్యక్రమానికి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. నమస్తే రాశి గారు.
నమస్తే.
నమస్తే అమ్మా. చాలా కాలం అయింది మిమ్మల్ని చూసి, ఎందుకంటే మీరు కూడా మీడియాకి ఈ మధ్య రోజుల్లో అందుబాటులో ఉండట్లేదు.
ఆ, ఎక్కువ కొంచెం దూరంగానే ఉంటాను.
కారణం ఏమైనా ఉందమ్మా? పర్సనల్
ఇంటర్వ్యూస్ ఎస్పెషల్లీ ఇప్పుడు అంటే మనం ఎప్పటి నుంచో ట్రావెల్ అవుతున్నాం కాబట్టి మీరు కాల్ చేసిన వెంటనే I said yes, నేను చెప్తానని. ఎందుకంటే ఇప్పుడు వచ్చి వాళ్ళని నేను తప్పు పట్టట్లేదు. వాళ్ళకి ఏంటంటే ఈ ఇప్పుడు నా గురించి వికీపీడియాలో ఒక రాంగ్ ఇది ఉంది, నా వయసు రాంగ్ ఉంటుంది. నైన్టీన్ ఎయిటీ నా డేట్ ఆఫ్ బర్త్ అని చెప్పారు, అది wrong. I'm nineteen eighty two.
Eighty two.
So వీళ్ళకి ఏంటంటే ఇవన్నీ చూసి వాళ్ళొక క్వశ్చనింగ్ వాళ్ళే వేసేసుకుని ఇంటర్వ్యూస్ అడిగేస్తున్నారు, క్వశ్చన్ అడుగుతున్నారు. మ- మనం అంటే మనం ఫస్ట్ నుంచి ట్రావెల్ చేసాం కాబట్టి నేను ఏంటి, ఎలా వచ్చాను, ఎలా నా కెరీర్ ఎలా ఉంది, ఎందుకు గ్యాప్ వచ్చింది, ఇవన్నీ you know you guys know మన బ్యాచ్లో.
Yes yes yes
so ఇప్పుడు వచ్చే వాళ్ళు ఏంటంటే నా పాత ఇంటర్వ్యూస్లోంచి క్వశ్చన్స్ తీసుకొని రెగ్యులర్ క్వశ్చన్స్ అయిపోయి నాకు రెగ్యులర్ ఆన్సర్స్ అయిపోతున్నాయి. సో దాని గురించి చెప్పిందే చెప్పాలి, చెప్పిందే చెప్పాలి. అండ్ ఆల్సో నేను కెరియర్ కూడా కొంచెం గ్యాప్ తీసుకున్నాను మ్యారేజ్ తర్వాత.
yes yes
so ఇప్పుడైతే I'm back again. So ఇప్పుడు ఇంటర్వ్యూస్ ఎందుకంటే ఇప్పుడు I have something to tell about myself, that what I'm doing.
అవును, something to speak.
Yes, so అందుకని I'm ready to do this అట్లా.
Thank you, thank you so much for all your respect. అంటే ఈ బే బేసిక్గా మీ గురించి అంత ఆ రోజుల్లో మీ గురించి ఐటమ్స్ గట్రా రాసేవాళ్ళం మ్యాగజైన్స్లోని, పేపర్స్లోని, బట్ not so completely. అసలు మీ కెరీర్ ఎలా స్టార్ట్ అయింది, మీరు ఎలాగొచ్చారు, ఇవి ఎవరికి ఏమీ తెలియదు.
తెలీదు.
These are all interesting details.
అవును.
అసలు సినిమా మీరు you belong to Andhra Pradesh somewhere?
Yeah, mummy is from Bhimavaram అండి. So I born and brought up, my brother అందరూ born and brought up Chennai.
Okay,
ఆ, మా తాత వాళ్ళు ఎప్పుడో సెటిల్ అయిపోయారు చెన్నైలోనే. సో అమ్మ అమ్మ వచ్చేసి భీమవరం నుంచి మ్యారేజ్ చేసుకుని తె- తీసుకొచ్చారు. సో I'm అటు కాదు ఇటు కాదు అన్నట్టు I'm Telugu and also like from Chengapatnam, Chennai అట్లా.
Chennai. అంటే ఈ సినిమా ఇండస్ట్రీలోకి రావడం అన్నది చాలా యాక్సిడెంటల్గా జరుగుతాయి కొంతమందికి, లేదా కొంతమందికి ప్లాన్డ్గానే జరుగుతాయి.
అవును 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 అవును.
మీకు ప్లాన్డా యాక్సిడెంటల్ అంటే?
This is not an accidental అండి, because I started my career as a child artist.
Yes,
So కొన్ని మంత్స్ అప్పుడే వచ్చాను నేను కెమెరా ముందుకి. బట్ నాకు ఊహ తెలిసి నేను చేసింది గిరఫ్తార్, పాత గిరఫ్తార్, అమితాబ్ బచ్చన్ సార్, కమల్ హాసన్ సార్, రజనీకాంత్ సార్, వీళ్ళందరూ చే- నలుగురు హీరోస్లో ఒక సినిమా చేస్తే అందులో కమల్ హాసన్ చిన్నప్పుడు ఒక అబ్బాయి కావాలి అని అంటే మా తాతయ్య is an agent అన్నమాట.
అవును,
కొన్ని పెద్ద పెద్ద సినిమాలకి he he's agent. మనకి ఇప్పుడు స్టార్ కాస్టింగ్ అవి అంటున్నా అట్లాగా అప్పుడు అప్పుడు ఈ పదాలన్నీ ఇప్పుడు అని కొత్తగా వచ్చినాయి, ఈ బ్రో లాగా అలాగా.
స్టార్ కాస్టింగ్, అవును, ఏం లేదు ఏజెంట్ అనేవారు అంతే.
అప్పుడు అలా కాదు, ఏజెంట్ అంటే ఏజెంట్ అంతే. సో కావాలి అన్నప్పుడు చాలా మంది పిల్లల్ని ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ తీసుకెళ్తుంటే నేను I just చాలా ఫెయిర్గా బబ్లీగా బాగుండేదాన్ని. అంటే కాకపోతే అమ్మాయి అయిపోయాను ఇక్కడ, కావాల్సింది అబ్బాయి క్యారెక్టర్ కదా.
ఎస్,
అనుకోకుండా నాకు కటింగ్ బాయ్ కట్ ఉంది అప్పుడు, ఇక్కడి నుంచి ఇలా అబ్బాయి కటింగ్ లాగా ఉండే నాకు. సో మా నా మా అన్నయ్యది Shorts T shirts T shirt వేసేసి తీసుకెళ్ళిపోయారు మా తాతయ్య. సో అందరిలో కల్లా ఒక థర్టీ ఫార్టీ కిడ్స్ని తీసుకెళ్లారు. అందరిలో కల్లా ఇదెవరు అని అడిగారంట. నేను మా ఇంట్లోంచి తీసుకొచ్చానండి అంటే అమ్మాయిని చెప్తే మళ్ళీ ఏంటని చెప్తే, ఈ అబ్బాయి బాగున్నాడుగా, ఈ అబ్బాయిని సెలెక్ట్ చేద్దామంటే పక్కకి తీసుకెళ్ళి అబ్బాయి కాదండి నా మనవరాలండి అంటే, పర్వాలేదా ఇవాళ రేపు చాలా మంది అప్పుడు శ్రీదేవి గారు కూడా చాలా సినిమాలు అబ్బాయి క్యారెక్టర్స్ చేశారు చైల్డ్ ఆర్టిస్ట్గా.
కనిపించారు కనిపించారు.
అప్పుడు మాకు అంతే. సో బాగానే ఉంది కదా, తను ఆ ఫెయిర్గా ఉంది, కమల్ హాసన్ సార్కి చిన్నప్పుడు అంటే సెట్ అవుతుందని చెప్తే అలా ఎంటర్ అయ్యాను నేను. సో ఎంటర్ అయిన తర్వాత మా నాన్నకి ఒక ఇంట్రెస్ట్, మన ఎందుకంటే మేము ఇండస్ట్రీ కూడా మాది ఫ్యామిలీ ఏంటంటే ఇండస్ట్రీ ఫ్యామిలీ మేము. I born in industry కదా, తాతయ్య, నాన్న, నేను.
oh ఫాదర్ కూడానా?
Father he was a dancer, Tarun master, Salim master ఉండేవారు అప్పట్లో.
అవును, సలీము.
సలీం మాస్టర్ గ్రూప్లో చేసేవారు మా నాన్న.
ఓకే.
ఇది పెద్ద ఎన్టీఆర్ గారు వేటగాడు సినిమాలో పెద్ద ఫోటో ఉండేది బ్లాక్ అండ్ వైట్లో. సో అలాగా we we I born in industry. So నేను I'm not away from ఏదో వేరే ఫ్యామిలీ నుంచి, ఒక ఆర్థోడాక్స్ ఫ్యామిలీ నుంచి నేను సినిమాకి వచ్చానని చెప్పడానికి లేదు. సో I know
ఆ సినిమా వాళ్ళు అయితే మాత్రం ఆర్థోడాక్స్ కాకూడదని ఎక్కడుంది సంప్రదాయాల ఆచారాలు?
ఆర్థోడాక్స్ అంటే నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే ఒక సినిమా ఇండస్ట్రీకి పంపించాలంటే కొంతమంది families they are restricting their kids, వద్దు మనకి అది సెట్ అవ్వదు.
Yes,
అలాగే నేను అలాగ అనట్లా, I'm not, I know that what is happening in industry, what is.
అదే what is happening, what what is industry no.
అలాగే చైల్డ్ ఆర్టిస్ట్గా కొంచెం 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 బిజీ అవ్వడము నాన్నకి ఒక ఇంట్రెస్ట్. ఎందుకంటే అప్పుడు ఒక సినిమా వచ్చింది పూవిలి వాసలిలే, తెలుగులో వచ్చేసి చిరంజీవి గారు ఒక చిన్న అబ్బాయి ఉంటాడు, సుజిత చేసింది పసివాడి ప్రాణం.
Pasivadi Pranam.
తమిళ్లో ఆయన థియేటర్కి వెళ్ళి చూసినప్పుడు he felt like నాకు తనకి కొంచెం దగ్గర దగ్గర ఏజ్ డిఫరెన్సే ఉంది, సో కొంచెం సిమిలర్గా ఉంటాము.
ఇద్దరు చూడడానికి కూడా కొంచెం ఒకలాగే.
సో నాన్నకి అది చూసిన వెంటనే అయ్యో why don't we, నేను చేయలేంది ఆయనకు ఆర్టిస్ట్గా చేయాలని చాలా తపన ఉండే.
ఓకే,
సో నేను చేయలేంది ఆబ్వియస్లీ పేరెంట్స్ ఏం చేస్తారు, నేను డాక్టర్ అవ్వాలనుకుంటే నేను అవ్వలేదు, నా కూతురుని చేయాలి ఆబ్వియస్లీ.
కూతుర్నో కొడుకునో చేస్తారు.
అలాగే నన్ను నాకు ఊహ తెలిసిన తర్వాత he asked me, నాకేమైనా అంబిషన్స్ ఉన్నాయా కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత, నేను చేయలేకపోయాను ఇండస్ట్రీలో మంచి ఒక స్థాయికి రావాలి. అప్పటి నుంచే he started injecting me that I want to become an actress, like you know successful ఆర్టిస్ట్గా రావాలి అనేది ఆయన కోరిక. సో అలాగా చైల్డ్ ఆర్టిస్ట్గా కంటిన్యూ అవుతూ ఇండస్ట్రీ వాళ్ళందరూ అప్పటి నుంచి చాలా బాగా తెలుసు. ఆబ్వియస్లీ ఒక ఫ్యామిలీ మెంబర్ లానే చూడటం నన్ను, అలా ఆఫర్స్ రావడము, అలాగ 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 కొంతమంది లేడీస్కి ఎస్పెషల్లీ గర్ల్స్కి లెవెన్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు గ్యాప్ వస్తుంది. ఏంటంటే ఆ టైంలో ఏ క్యారెక్టర్ చేయాలో తెలియదు. సిస్టర్స్ క్యారెక్టర్స్కి మనం ఎంటర్ అయ్యామంటే మీరు చెప్పినట్టు చైల్డ్ ఆర్టిస్ట్గా చేసి సిస్టర్గా ఎంటర్ అయితే సిస్టర్గానే మనం కంటిన్యూ అవుతాం, సెకండ్ హీరోయిన్గా ఎంటర్ అయితే సెకండ్ హీరోయిన్గానే కంటిన్యూ అవుతాం, ఫ్రెండ్గా ఎంటర్ అయితే ఫ్రెండ్గానే కంటిన్యూ అవుతాం.
అంతే. అవును,
సో ఆ పీరియడ్ పర్టికులర్గా అమ్మ కూడా వాట్స్ అండ్ వద్దు ఇప్పుడు చేయొద్దు, చూద్దాం, let her become డైరెక్ట్గా హీరోయిన్ ఆఫర్ ఏదైనా వస్తే. నాకు ఉన్న బై గాడ్స్ గిఫ్ట్ ఏంటంటే ఆన్ స్క్రీన్ ఇప్పుడు ఇలాగున్నాను కదా, ఆన్ స్క్రీన్ కొంచెం ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఎక్కువగా కనిపిస్తాను నేను, మెచ్యూర్డ్ పర్సన్గా కనిపిస్తాను on screen, photogenic.
Yes,
So అలాగే ఫోర్టీన్ ఇయర్స్ నాకు ఉన్నప్పుడు తమిళ్లో ప్రియం అనే సినిమా ఆఫర్ వచ్చింది. అరుణ్ విజయ్, విజయ్ కుమార్ సార్ అబ్బాయి, he's doing films. Arun Vijay తోటి మాకు నాకు ఫస్ట్ మూవీ వచ్చింది. అది అన్ అన్ఎక్స్పెక్టెడ్లీ మ్యూజికల్ హిట్ అయింది. సినిమా సూపర్ డూపర్ హిట్ కాదు, but it's a musical hit and I got a very good name from in Tamil as glamorous heroine law, not like శుభాకాంక్షలు కాదు, ఒక ఆ, బాంబే ప్రియుడు, ఆ- ఆ రంభ వా- ఆ ఎలాగుంది గ్లామరస్ హీరోయిన్ గా బాగా సక్సెస్ వచ్చింది నాకు. ఆ తర్వాత స్టార్టెడ్ కంటిన్యూస్లీ విజయ్ తోని, అజిత్, ఇలా ప్రభు సార్, విజయకాంత్ సార్, సత్యరాజ్ సార్, వీళ్ళందరితో రెగ్యులర్గా చేస్తూ ఉండగా నాకు శుభాకాంక్షలు ఆఫర్ భీమనేని సార్ దగ్గర నుంచి వచ్చింది. సో అక్కడ అలా ఆఫర్ వచ్చినప్పుడు భీమనేని అంకుల్ నోస్ మీ చైల్డ్ ఆర్టిస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ తెలుసు.
చిన్నప్పటి నుంచి తెలుసు.
ఇలాగ మా నాన్నకి ఫోన్ చేసి, ఏంటి ఇలాగ అంటే, ఏంటి హీరోయిన్ అయిపోయిందా విజ్జి? అయ్యో అవునా, అప్పుడేనా, మొన్నే కదా సినిమా చేసాం, పల్నాటి పౌరుషం ఒక సినిమా చేశాను నేను.
అవును. దానిలో child అవును.
అందులో ఆ- ఆ రవి అని నేను చేశాము, జయం రవి, నేను.
జయం రవి మీరు.
ఆ, ఆయనకి ఆ- దానికి ఆయనే అసోసియేట్ డైరెక్టర్ భీమనే అంకుల్.
అవును. అవును.
సో నాకు ఒకసారి నువ్వు అమ్మాయి ఫస్ట్ సినిమా బాగుంది అంటున్నారు కదా, నాకు సాంగ్ ప్రివ్యూ చేసి చూపించు ప్రొడ్యూసర్ని అడిగి అంటే, ప్రొడ్యూసర్స్ అని రిక్వెస్ట్ చేస్తే ప్రివ్యూ చేసి ఒక సాంగ్ బాగుంటుంది, సాంగ్ చూసిన తర్వాత he decided that నాకు నందిని క్యారెక్టర్ ఇవ్వాలి శుభాకాంక్షల్లో అని ఆయన డిసైడ్ అయ్యారు. బట్ నేమ్ పేరు వచ్చేసరికి నా పేరు తమిళ్లో మంత్ర.
మంత్ర, అవును కదా.
మంత్ర తమిళ్లో.
మంత్ర ఏంటి?
ఎందుకంటే- అంటే ఆ సినిమా డైరెక్టర్ కి డెబ్యూ ఫిల్మ్ అది. నాకు అరుణ్ అరుణ్ కి సెకండ్ మూవీ, నాకు ఆ సినిమా డైరెక్టర్ కి ప్రొడ్యూసర్ కి it's debut film.
Okay
So ఆ director Pandian is very devotee of Mantralayam, Raghavendra Swamy.
Mantralayam. Okay, Hmm.
So అందుకని ఆ మంత్రాలయం ఇదిగా ఉంది, నాకు మంత్ర అనే పేరు కావాలి. విజయాన్ని రెగ్యులర్ గా ఉంటుంది, వై విజయ గారు, కేఆర్ విజయ గారు, విజయ నిర్మల గారు.
బట్ విజయ్ కూడా ఎక్కడి నుంచి వచ్చిందని, రాశి ఎక్కడి నుంచి వచ్చింది?
అదే అదే Vijaya is my original name.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.